ఈ వీడియోని స్క్రిప్ట్ చేయకుండా పూర్తిగా చూడాలని కోరుతున్నాను. మొన్న ఈ మధ్య భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా భారత అత్యున్నత న్యాయస్థానం supreme court chief justice Gavai గారు ఆంధ్రప్రదేశ్ పర్యటనకు వచ్చినప్పుడు ఎస్సీ వర్గీకరణ తీర్పులో పొందుపరిచినటువంటి క్రిమిలేయర్ అంశం గురించి కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది.
ఎస్సీలకు క్రీమీ లేయర్ ఉండాల్సిందే అన్నారు Chief Justice of India BR Gavai. తాను ఆ తీర్పు ఇచ్చినప్పుడు విమర్శలు ఎదుర్కోవాల్సి వచ్చిందన్నారు. చీఫ్ సెక్రటరీ స్థాయిలో పనిచేసే ఐఏఎస్ అధికారి కొడుక్కి హైదరాబాద్, బెంగళూరు లాంటి నగరాల్లో మంచి విద్యా సంస్థలో చదువుకునే అవకాశం దొరుకుతుందన్నారు. అందువల్ల పల్లెటూరులో చదువుకునే వ్యవసాయ కూలీ కొడుకును ఐఏఎస్ అధికారి కొడుకుతో పోల్చడానికి వీల్లేదన్నారు. ఇద్దరిని సమానంగా చూస్తే అవకాశాల్లో సమానత్వాన్ని నిరాకరించినట్లే అవుతుందని తెలిపారు. సమానత్వం అనేది కాగితంపై కాదు, వాస్తవికంగా ఉండాలన్నారు సీజేఐ జస్టిస్ గవాయ్.
మాదిగ ఉద్యమకారులకు, అపార మేధావులకు ఉన్నంత జ్ఞానం నాకు లేకపోవచ్చు, కానీ ఏదో ఒక మూల కులాభిమానం ఉండడం చేత నాకున్న కొద్దిపాటి మిడిమిడి జ్ఞానంతో కొన్ని విషయాలు తెలియజేయాలనుకున్నాను. ఈ క్రిమిలేయర్ అంశం గురించి ఎప్పుడో మాట్లాడాలనుకున్నాను, కానీ మన స్వజాతి బిడ్డల నుంచి నేను వీడియోస్ చేయకూడదు, మాట్లాడకూడదు అని చెప్పి పరోక్షంగా నన్ను చాలా ఒత్తిళ్లకు గురి చేసిన సందర్భాలు ఉన్నాయి. అందుకే కొంత గ్యాప్ ఇచ్చి ఇప్పుడు వీడియో చేయడం జరుగుతుంది. ఎస్సీ రిజర్వేషన్ ఫలాలు పొందడంలో మాదిగ, మాదిగ ఉపకులాలు తరతరాలుగా అన్యాయానికి గురయ్యాయి అనేది వాస్తవం. అందుచేతనే మందకృష్ణ మాదిగ గారి సారథ్యంలో 30 ఏండ్ల సుదీర్ఘ పోరాటం తరువాత దళితులను మనుషులుగా కూడా గుర్తించినటువంటి సనాతన ధర్మ భావజాలమైనటువంటి భారతీయ జనతా పార్టీకి, మాకు సమాన హక్కులు కావాలని పోరాడే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి సెక్యులర్ భావజాలానికి, ఈ రెండిటికీ పొసగనప్పటికీ ఏ రహస్య ఒప్పందం చేతనో భారతీయ జనతా పార్టీ ప్రోద్బలంతో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు వెలువరించింది. కాబట్టి ఎస్సీ వర్గీకరణ తీర్పు అనేది చాలా తెలివిగా వెలువరించారు అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకనంటే ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నా ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ చేసి తీరాలి అని తీర్పు వెలువరించలేదు, చట్టము చేయబడలేదు. ఆయా రాజకీయ పార్టీలు తమ పాలనా సౌలభ్యం మేరకు, అభిష్టం మేరకు మాత్రమే ఎస్సీ వర్గీకరణ అమలు పరచొచ్చు అని మాత్రమే తీర్పు వెలువరించింది. ఎస్సీ వర్గీకరణకు అనుకూలమైనటువంటి తీర్పును వెలువరిస్తూనే ఈ తీర్పులో క్రిమిలేయర్ అనేటువంటి అంశాన్ని సుప్రీంకోర్టు చేర్చింది. ఈ క్రిమిలేయర్ యొక్క సారాంశం ఏంటంటే, ఒక కుటుంబంలో ఒక వ్యక్తి ఎస్సీ రిజర్వేషన్ ద్వారా ఉద్యోగం పొందితే ఆ కుటుంబంలోని మిగిలిన వ్యక్తులకు కానీ ఆ నెక్స్ట్ తరాలకు కానీ ఎస్సీ రిజర్వేషన్ వర్తించదు అనేది ఈ క్రిమిలేయర్ యొక్క సారాంశం. ఈ మాదిగ మేధావుల్ని, ఉద్యమకారుల్ని ఒక ప్రశ్న అడగదలుచుకున్నా. దశాబ్దాల పాటు వెనుకబాటుతనానికి, వివక్షకు గురి అనేటువంటి మాదిగలు ఒక్క ఉద్యోగంతోటే తరతరాలు ఆర్థిక సమానత్వాన్ని ఎలా పొందుతారో దీనికి సమాధానం చెప్పి తీరాలి. ఈ మాదిగ మేధావుల్ని, ఈ ఉద్యమకారుల్ని కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నా. ఎస్సీ వర్గీకరణకు అనుకూలమైనటువంటి తీర్పు వెలువడి సంవత్సరంన్నర కాలం పాటు గడిచిపోయింది. ఇప్పుడున్న ప్రభుత్వాలు హామీల వరకు, తీర్మానాల వరకే చెప్పాయి తప్ప ఎస్సీ వర్గీకరణ అమలు చేయలేదు.
ఆయా రాజకీయ పార్టీలు తమ పరిపాలనా సౌలభ్యం మేరకు, వెసులుబాటు మేరకు, అభిష్టం మేరకు మాత్రమే ఎస్సీ వర్గీకరణ అమలు పరచొచ్చు అని తీర్పిచ్చిన నేపథ్యంలో నెక్స్ట్ మరో ప్రభుత్వం వస్తే ఎస్సీ వర్గీకరణ ఖచ్చితంగా అమలు చేసి తీరుతుంది అనేది మాత్రం ప్రశ్నార్థకం. దీనికి జవాబు లేదు. ఈ మాదిగ మేధావుల్ని, ఈ మాదిగ ఉద్యమకారుల్ని నేను అడగదలుచుకున్నా, మీ స్వార్థపూరిత ప్రయోజనాల కోసం మాదిగలకు తాత్కాలికమైనటువంటి ప్రయోజనాలను ఎరగా చూపి తరతరాల భవిష్యత్తుని తాకట్టు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు కదా. ఇది ఎంత అన్యాయం, ఇది ఎంత దుర్మార్గం. ఎంతకాలం మాదిగలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తారు మీరు?